నమస్కారం. Welcome to my YouTube channel Health and Fitness by Shiva Laxmi. అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం సీజనల్ ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తూ ఉంటారు కదా చలికాలంలో ఎక్కువ వరకు, అంటే రన్నింగ్ నోస్ కానీ కోల్డ్ కాఫ్, మనకి ఇక్కడ గొంతులో కూడా ఫ్లమ్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. అలాంటివి రాకుండా మనం ప్రికాషన్స్ ఎలా తీసుకోవాలో కొన్ని ప్రాణాయామాస్ గురించి కొన్ని విశిష్టత తెలుసుకుందాం. మన పిల్లలు కూడా చేస్తారు. Siri, Santosh, Jyotsna, Bhupathi, Veda. Eyes close everyone, back straight. దీంట్లో సూర్యబేడి, చంద్రబేడి ప్రాణాయామాలు ఉంటాయి. అవి మనం ఎలా చేయాలో తెలుసుకుందాం. అలాగే భస్త్రికా ప్రాణాయామం ఫాస్ట్ చేద్దాం, దాన్ని పవర్ యోగా అంటారు. చెస్ట్ ఎక్స్పాండ్ అయ్యే ఎక్సర్సైజెస్ ఉంటాయి. మనకి కోల్డ్ కానీ కాఫ్ కానీ ఎక్కువ ఉన్నప్పుడు మనకి లంగ్స్ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవి రాకుండా మనం ఎలా ప్రికాషన్స్ చేసుకుందామో కూడా చూద్దాం. Okay, come to position children. Right nose close everyone, right nose close, right your right hand. Start. Breathe in, breathe out fast. మీరు అలాగే చేస్తుండండి, నేను దాని గురించి ప్రికాషన్స్ చెప్తాను. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి left side force breathe in, force breathe out చేయడం వల్ల మనకి కోల్డ్ కాఫ్ ఉన్నది, ఇక్కడ ముక్కులో చెవుల్లోని దెబ్బలు వేయడం కానీ కోల్డ్ ముక్కులు రన్నింగ్ నోస్ ఉన్నది బాగా తగ్గుతుంది అన్నమాట. Relax, eyes close, back straight, light smile on your face. Change your hand, left nose close, right nose force breathe in, force breathe out, start. ఇది సూర్యబేడి చంద్రబేడి ప్రాణాయామం అంటారు. ఇప్పుడు టూ నాస్ట్రిల్స్ చేద్దాం. Force breathe in and force breathe in, force breathe out, start. ఒక రీదంలో చేస్తూ ఉండాలి.
Relax. Eyes close. Bhastrika pranayama అంటారు. Come to position everyone. Shoulders up. రెండు చేతులు ఇలాగే షోల్డర్స్ సైడ్స్లో తీసుకోవాలి, ఇలా తీసుకోవాలి. Take a force breath, breathe in up, hold. చిన్న హోల్డ్ అన్న పైకి hands రెండు. Breathe out down. Take a forceful breath, breathe in up, fingers open, breathe out down, breathe in and up, down. కొంచెం ఫాస్ట్ అప్ చేయండి. Force breathe in up, force breathe out down. Back right. Relax. Eyes close. Keep mudra. Chest region అంతా బాగా వైబ్రేషన్స్ వస్తాయి, అబ్జర్వ్ చేస్తుంది. నెక్ రీజన్ అంతా కూడా థాట్లెస్ స్టేజ్ ఉంటుంది, అబ్జర్వ్ చేయండి. ఎటువంటి ఆలోచన లేని స్థితి ఉంటుంది. కాన్సన్ట్రేషన్ అవుతుంది, ఇంప్రూవ్ అవుతుంది. బ్రెయిన్ సెల్స్ కూడా బాగా యాక్టివేషన్ అవుతాయి. Relax. Third position, come to position. Take a forceful breath, breathe in back, hold. Chest expand our exercises. Breathe out, center. Breathe in back, hold. Breathe out, center. Breathe in back, hold. Breathe out, center. Fast. ఇప్పుడు ఫాస్ట్ రౌండ్స్ చేద్దాం. స్టార్ట్. షోల్డర్ లెవెల్ హ్యాండ్స్ పెట్టి కమాన్ ఫాస్ట్, కొంచెం ఫాస్ట్. రిలాక్స్. కొంచెం సేపు అలాగే ధ్యానంలో కూర్చోండి. మనం ఫస్ట్ ప్రాణాయామం చేసింది సూర్యబేడి చంద్రబేడి ప్రాణాయామం. సెకండ్ చేసింది పవర్ యోగా అంటారు దాన్ని, భస్త్రికా ప్రాణాయామం. థర్డ్ది చెస్ట్ ఎక్స్పాండ్ ఎక్సర్సైజెస్. మనం చెస్ట్ని ఓన్లీ 30% మాత్రమే యూజ్ చేస్తాం లంగ్స్ని. మనం ఈ ప్రాణాయామం చేయడం వల్ల 70% ఎక్స్పాండ్ అవుతాయి. కోల్డ్ కాఫ్ మనకి లంగ్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా మనం ప్రికాషన్స్ తీసుకుంటాం. ఈ 3 ప్రాణాయామాస్ చాలా ఇంపార్టెంట్వి.
కోల్డ్ కాఫ్ నుంచి మనం ప్రికాషన్స్ తీసుకుంటున్నాం. అందరు నమస్కారం Mudra. Rub your hands, touch your eyes, very slowly open your eyes. Palms చూసుకుంటూ స్లోలీ ఓపెన్ your eyes. నమస్తే, రిలాక్స్. ఇప్పుడు పిల్లలందరితో కలిసి మన సీజనల్ ప్రాబ్లమ్స్ గురించి ఎలా రాకుండా మనం ప్రికాషన్స్ చూసాం కదా. రోజు చేయండి, పొద్దున సాయంత్రం కూడా ప్రాక్టీస్ చేస్తే మనకి డాక్టర్తో అవసరం కూడా లేకుండా మనం ప్రికాషన్స్ తీసుకోవచ్చు. Okay children?
Okay madam. Okay madam.
ఇప్పుడు మనం అన్ని ప్రాణాయామాస్ చేసాం కదా, ఇవి మనం పిల్లలకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా డాక్టర్ దగ్గర కూడా అవసరం లేకుండా ఈ ఎక్సర్సైజెస్ చేయండి. ప్రతిరోజు 2 పూట్లా చేయించండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ప్రికాషన్స్ తీసుకుని పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ దాకా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ ప్రాబ్లమ్స్ నుంచి మనం తొందరగా రిలాక్స్ అవ్వచ్చు. Okay children, bye. Please subscribe my YouTube channel Health and Fitness by Shiva Laxmi.